ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడవ తారీఖున శనివారం శనిత్రయోదశి పంతొమ్మిదవ తారీఖున రాఖీ పూర్ణిమ జంధ్యాల పండగ అని చెప్పుకుంటూ ఉంటాం అంటే ఈ భూమండల మంత్రము కూడా శ్రావణమాసం రాగానే లక్ష్మీదేవతల యొక్క పూజల చేత మనకు మొదటి శుక్రవారము రెండవ శుక్రవారము పూర్ణిమ మూడవ శుక్రవారము నాలుగో శుక్రవారం సందర్భంగా ప్రతి ఇంట అంగరంగ వైభోగంగా లక్ష్మీమాత పూజ చేసుకుంటూ ఉంటాం వరలక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటాం కనుక సంవత్సరానికి ఒక్కరోజు వచ్చేటువంటి ఈ జంధ్యాల పండగ తల్లిని మించిన దైవము లేదు గాయత్రి మంత్రాన్నించిన మంత్రము లేదు అని ఎలా చెప్పుకుంటామో అందరూ కూడా బ్రాహ్మణులు వైశ్యులు క్షత్రియులు విశ్వకర్మలు పద్మశాలిస్ అందరూ యజ్ఞోపవీతాన్ని మార్చుకొని సూర్య నమస్కారం చేసుకొని కనీసం నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించడం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు అద్భుతమైన మనందరికీ శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి ప్రతి ఒక్క అబ్బాయి తోడబుట్టిన చెల్లెలి చేత రాఖీ బంధనం రక్షాబంధనం కట్టించుకోవడం చేత మనకు శ్రీరామ రక్ష అన్న అంటే నాన్నలో సగభాగం అమ్మలో సగభాగం చెల్లి అంటే మన క్షేమాన్ని కోరుకునేటువంటి మనకు తల్లితో సమానమంటే అమ్మాయి కనుక అమ్మాయితో మనము బొట్టు పెట్టించుకొని కంకణం కట్టించుకొని రక్షాబంధనం చేయించుకోవడం వలన మన కుటుంబానికి శ్రీరామ రక్ష అని చెప్పి మనం గమనించాలి కనుక మనం అందరం కూడా మన ధర్మాన్ని పాటిద్దాం స కుటుంబ సపరివార సమేతంగా అన్నగారింటికి వదిన గారింటికి ఆడపడుచులు వెళ్ళడం లేదంటే గారు బావగారింటికి ఈ అన్నగారు మరదల గారు వెళ్ళడం వలన సకుటుంబ సమేతంగా కుటుంబంలో అందరికీ నిత్యము మంచి మనస్సులు సత్ప్రవర్తన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించే శక్తి ఈ శ్రావణ పూర్ణిమకు ఉంటుందని చెప్పి గమనించాలి నక్షత్రం రోజు పూర్ణిమ అవ్వడం వలనే ఇది శ్రావణమాసం అవుతుంది నక్షత్రాధిపతి చంద్రుడు అవ్వడం అలా ఆ నక్షత్రంలో జన్మించినటువంటి వెంకటేశ్వర స్వామి వారు కళవు వెంకటనాయక అన్నం వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన తెలిసి స్మరించిన తెలియక స్మరించిన నారాయణ అన్న వెంకటేశ్వర అన్న లక్ష్మీదేవి అన్న కూడా వారి ఇంటికి వచ్చి మనకు సర్వత్రా ఐశ్వర్యాన్ని ఇచ్చే శక్తి ఈ శ్రావణమాస పూర్ణిమ ఉంటుందని చెప్పి గమనించాలి యథాశక్తిగా మనము అమ్మవారి పేరు మీద ఒక ఐదు మంది ముత్తైదులకు పసుపు కుంకుమలు కానీ గాజులను కానీ బొట్టు పెట్టడం కానీ పేరంటం కార్యక్రమించడం కానీ తులసి కోటలో వ్రతాన్ని చేసి నలుగురికి పూజ చేయడం వలన ఇంట్లో నరదృష్టి తొలగిపోతుంది ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది ప్రతి శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి అమ్మాయి అయినా ఆడపడుచైనా స్త్రీమాత అయినా లక్ష్మీమాతగా మనం భావించండి అబ్బాయిలు వచ్చారు పురుషులు వచ్చారు పెద్దవారు వచ్చారు శ్రీమన్నారాయణుడిగా భావించండి అంతా మంచి కలుగుతుంది అంకే మనకు గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు యద్భావం తద్భౌతిహి నువ్వు ఏ మనసుతో చూస్తావో వాళ్ళు మనకు ఆ రూపంలో కనపడతారట కనుక ఈ స్త్రీమాతలందరినీ కూడా లక్ష్మీ రూపంగా భావించండి యథాశక్తిగా చారే చీరే పసుపు కుంకుమలు గాజులను ఏర్పాటు చేయండి మన ఇంట లక్ష్మీదేవి తాండవ మారుతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఇరవై ఆరవ తారీఖున శ్రావణమాస మాస బహుళాష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి కృష్ణ పరమాత్మను జయించినటువంటి పర్వకాలము కనుక మనమందరము కూడా ప్రతి ఇంట్లో సింహద్వారం దగ్గర నుండి లేక తులసి కోట దగ్గర నుంచి ఇంట్లోకి ఒక ఇరవై ఏడు అడుగులు కృష్ణుడి యొక్క పాదాలను వేయండి కృష్ణ పరమాత్మునికి తులసితో అర్చించండి స్వామివారి యొక్క ఆశీస్సులు కలుగుతాయి ఆ రోజు కృష్ణ పరమాత్మని యొక్క అష్టకాన్ని వినడం గోకులాష్టమి ఎంతో పెద్ద పండగను మనం అందరికీ తెలుసు అలాగా చక్కల పొంగలని పాయసంతో ఉన్నటువంటి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం ముద్దను ఏర్పాటు చేయడం మన యొక్క అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ చిన్నపిల్లలకు కృష్ణుడి యొక్క అవ అలంకరణ చేసి దైవం మానుష రూపేణ అంటే చిన్నపిల్లలు దైవంతో సమానం అని చెప్పి మనం గమనిస్తూ ఉంటాం వాళ్ళకి అలాంటి అలంకరణ చేసి వారికి సంపూర్ణమైన తృప్తికరమైన ఆహారం పెట్టడం వల్ల కృష్ణ పరమాత్ముడే మన ఇంటికి వచ్చాడా అన్నట్టు కళ ఉంటుందని చెప్పి గమనించాలి కనుక అందరం కూడా భగవంతుణ్ణి సేవ చేద్దాం కష్టాలు రాకుండా ఉండేదానికన్నా ఎంతటి కష్టం వచ్చినా దాన్ని అధిగమించే ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుని కోరుకుందాం అలాగనే శ్రావణ మాసంలో కపాళకాళ స్వామి యొక్క పూజ స్మరణ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు కట్టడం వలన మనకు అద్భుతమైనటువంటి కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరుడికి ఉంటుందని చెప్పి గమనించాలి కనుక వీలైతే ఇంట్లో చేసుకోండి కుదరలేదు ఈ కింద్రమును సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ అమావాస్య సందర్భంగా స్వామి వారికి అభిషేకము అర్చన హోమము కూష్మాండ దీపము సౌభాగ్యముడుపు కట్టడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా పూజలో పాల్గొందాం పూజా కార్యక్రమం అంతా కూడా మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుంది గమనించగలగాలి అలాగనే మనకు ముప్పై ఒకటో తారీఖున శనివారం శని త్రయోదశి పుష్యమీ నక్షత్రం పదిహేడవ తారీఖున ముప్పై ఒకటో తారీఖున శనివారం రోజు శని త్రయోదశి సంచారంలో ఉంది అనగా పుష్యమీ నక్షత్రము కర్కాటక రాశి అష్టమస్థాన శని సంచార స్థితి అనురాధ నక్షత్రము వృచ్చిక రాశి అర్ధాష్టమ శని ఉత్తరాపాత్ర నక్షత్రము మీనరాశికి ఏల శని అంటే ఈ మూడు వారు ఈ నక్షత్రాల వారు తప్పకుండా వారు ఎంత బరువైతే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పునంతను కూడా నీటిలో పోసి తులాభారం చేసినటువంటి నీటితో ఉప్పుతో శివుడికి పాశుపత ఆయుష్య రుద్రహోమం చేసుకోవడము అద్భుతమైన యోగము అని చెప్పి గమనించాలి అలాగనే మనకు వెదరు కర్రలు ఉంటాయి వెదరు కర్రలను కూడా తులాభారం చేసుకొని హోమంలో వేయడం అలాగనే మరొక స్వరూపము శని స్వరూపము బొగ్గులు ఆ బొగ్గులను కూడా తులాభారం చేసుకొని హోమంలో పొయ్యడం వలన అంటే సమర్పించడం వలన అంటే కష్టాలు దగ్ధమైపోతాయి మృత్యు దోషాలు తొలగిపోతాయి అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అంటే భగవంతుడికి ఆ యొక్క శనైర స్వామి వారికి తైలాభిషేకమన్నా లేదంటే ఆ నూనెను తులాభారం చేసుకొని హోమంలో వేయడం కానీ దీపాన్ని వెలిగించడం కానీ ఉప్పుడు తులాభారం చేసుకొని నీటిలో పోసే శివుడికి తులాభిషేకం చేయడం కానీ ఆ వెతరు కర్రలతో తులాభారం చేసి హోమంలో వేయడం కానీ ఈ బొగ్గులను అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి పిచ్చోడిలాగా ఇబ్బందిగానే పడుతూ ఉంటాడు అలాంటి బొగ్గులను తులాభారం చేసి హోమంలో వేయడం వలన కష్టాలకు పులుస్టాప్ చెప్పి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి ఒక్క చిన్న విధి విధానాన్ని మీ యొక్క ప్రాంతంలో ఉండబడినటువంటి శివాలయంలో వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేసుకునే ప్రయత్నం చేయండి ఈ యొక్క మూడు నక్షత్రాలు శని నక్షత్రాలు శని ప్రభావ సంచార స్థితితో దోషంలో ఉన్నాయని చెప్పి గమనించాలి అలా కుదరకపోతే ఈ కిందిమ్మరు సంప్రదించినట్లయితే మీకంతనూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మీరు వస్తే మిమ్మల్ని కూర్చోబెట్టి తులాభారం చేయించి హోమంలో ఈ కార్యక్రమాలని పదార్థాలను సమర్పించడం జరుగుతుంది రాలేనటువంటి వారికి వాట్సాప్ కాల్ వీడియో కాల్ ద్వారా తులాభారం చేయించి హోమం చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తిగల వారందరూ కూడా ఈ శనిని భగవంతుని యొక్క కటాక్ష వీక్షణ పొందడం కోసం ఒక చిరు ప్రయత్నంగా భావించండి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనకు పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ప్రతిరోజు మనం ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓ అనేటువంటి ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్దాన్ని ఒకసారి చూడండి ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో అలా ఏర్పాటు చేయడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి నరదృష్టి తంత్రదోషాలు తాంత్రిక దోషాలు తొలగిపోయి ఐశ్వర్యం మనకు కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ కాళభైరవ అక్షయ పాత్రతో పాటి మనకు కాలభైరస్మారక పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమము ప్రత్యక్ష ప్రసారంగా మీకు వీడియో కాల్లో చూపించి ఇవ్వడం జరుగుతుంది అలాగనే ఇరవై ఏడు రకాల వస్తువులతో తీయించడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద మనం సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినప్పటి కాల సమయంలో తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియచేస్తూ రాశికి ఉండబడిన గ్రహ గమనాలను తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెంబర్ని వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ప్రత్యక్ష ప్రసారంగా కానీ సంప్రదించి జ్యోతిష్య వివరాలు తెలుసుకొని జాతకంలో ఉండబడినటువంటి యోగాలను తెలుసుకొని ఆటంకాలను తొలగించుకొని జీవితంలో అద్భుతమైన బంగారు భవిష్యత్తుకు అందరికీ ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుందాం వచ్చేటువంటి జాతకానికి మన అబ్బాయికి మన అమ్మాయి జాతకంలో వారిద్దరి కలిపిన గణాలు గుణాలు పాదాలు ఎలా ఉంటున్నాయో సవివరంగా తెలియచేస్తూ వివాహ తదనంతరం వారికి ఎన్ని యోగాలు ఉన్నాయి ఎలాంటి సంతాన యోగం ఉంది ఎలాంటి వ్యాపార యోగాలు ఉన్నాయి కూడా మనం ముందుగానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడుతున్నారా ఎంత చెప్పినా తల్లిదండ్రులు చెప్పినా పిల్లలు వినే పరిస్థితి లేదా ఏకోనారాయణ అనే పరిస్థితి ఉంటుందా కనుక ఆ భార్యాభర్తలు ఎందుకు అలా అనుకుంటున్నారు జాతకంలో దో దోషమా గ్రహ సంచార స్థితిలో అనుకూలం లేకపోవడమా ఉంటుంది కనుక వారిద్దరి యొక్క పేర్లను గోత్రనామాలను వారి యొక్క జాతకాలు పంపించినట్లయితే చూసి వాళ్ళిద్దరు పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండే ఆధ్యాత్మికమైన సలహా సూచన ఇవ్వడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా కష్టాలను తొలగించు తొలగించుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అందరికీ మరొక్కసారి కాళావీర స్వామి యొక్క ఆశీస్సులు శుభాకాంక్షలు అందరికీ శుభం జయం లాభం జరగం కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి పురుష శతరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవీకా సమస్త సుఖినో సర్వం శ్రీ కృష్ణార్పమస్తు హరీ హి ఓం ముఖపణీలే అర్ధాకొచ్చింది